Teja కిచెన్కు స్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను బెండకాయ కర్రీ వెరీ సింపుల్గా చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మంచి మంచి టిప్స్తో చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదటి నుండి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇందులో నేను నూనె పోయలేదు, అట్టిగానే వేయించుతున్నాను. వీటిని కాసేపు అట్టిగానే వేయించుకోవాలి. లేదనుకోండి కట్ చేసి అయినా సరే, కట్ చేయకముందు అయినా సరే వీటిని ఎండలో పెట్టుకోవాలి కాసేపు. అంటే మంచిగా కడిగి ఎండలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల జిగురు పోతుంది. లేదనుకోండి ఇలా వేయించుకోండి, సరిపోతుంది. మంచి టిప్ చూసారు కదా. ఇప్పుడు జిగురు పోయిన తర్వాత ఇందులోకి తీసుకోవాలి. అంటే ఒక 1 మినిట్ అట్లా 2 మినిట్స్ వేయించుకోవాలి. చూసారా, దీనికైతే జిగురు పట్టేసింది, దాన్ని పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే మనం ఇంకో కంచెడు పెట్టుకొని ఇందులో నేనైతే ఒక 8 కొళ్ళ ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇది మంచిగా కాగాలి. మంచిగా కాగితేనే బాగుంటుంది. ఇది కాగాలి. బెండకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో, మీకు ఇష్టం ఉంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, ఇష్టం లేకపోయినా లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇలా చూసిన తర్వాత బెండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగా తింటారు. మరి ఇప్పుడైతే మనము పల్లీలు వేసి వేయించుకుందాము. పల్లీలను ఒకసారి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. చూసారా, వేగుతూ ఉన్నాయి. మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి వీటిని అయితే. అసలు బెండకాయ కర్రీలో పల్లీలు వేయడం వల్ల అక్కడక్కడ తగులుతూ ఉంటే అసలు ఉంటుంది టేస్టు, వావ్ వావ్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది అసలు. పల్లీలు ఇలా వేయించుకొని నూనెలో వేసుకొని కారం కలుపుకొని తింటే ఉంటుంది అసలు, ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. కారం చల్లుకొని తినాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఈ కర్రీ కోసం అయితే వెయిట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని.
ఇప్పుడైతే మనం ఇందులో బెండకాయలు వేసుకొని వేంపేసుకుందాం. బెండకాయలు వేసుకొని వేంపుకోవాలి. మేము ఇంట్లో చాలా మంది కాబట్టి ఇలా బాగా బెండకాయలు చేస్తున్నాను. ఇందులో సాల్ట్ వేసుకోకూడదు, మూత పెట్టుకోకూడదు, ఇలానే వేంపేసుకోవాలి. అప్పుడైతేనే మనకు బెండకాయలు అనేవి రంగు మారుతూ కరకరలాడుతూ అలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమనే ఇందులో నేను ఏది వేయకుండా వేంపేసుకుంటున్నాను. ఇంకా వీటిని నూనెలో డీప్ ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయి, కానీ ఇలా చేస్తేనే కొంచెం హెల్త్ మంచిది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మూత పెట్టేసుకోకూడదు. మూత పెట్టేసుకుంటే జిగురు అనేది జిగురు జిగురుగా అవుతుంది మన కర్రీ. అందుకోసమని మూత పెట్టేసుకోవడం లేదు. మంచిగా వేపుకోవాలి, కలర్ అనేది మారాలి. మీకు మంచి టిప్ చెప్తాను. అది ఏంటంటే శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిలో పాలు పోసుకొని మంచిగా మిక్స్ చేసి ముఖానికి అప్లై చేసి ఒక 20 నిమిషాల తర్వాత కడిగినట్లయితే మీ ముఖము సూపర్గా మెరుస్తుంది. ముఖానికి ఉన్న జిడ్డు మొత్తం పోతుంది, స్మూత్గా అవుతుంది. అసలు అంత స్మూత్గా అవుతుంది. కావాలంటే మీరు ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే మన ఎల్లిపాయలను ఇలా ఇలా కొట్టుకోవాలి. ఒకసారి ఇలా ఇలా కొట్టుకోవాలి. ఇవి ఇలా కొట్టుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తాయి, బాగుంటాయి. ఫ్రైలో వేస్తే మనవి బెండకాయలు అయితే రెడీ అయినట్టే. బాగా ఫ్రై అయితే బాగుండదు కాబట్టి వీటిని దించేసుకుందాము. మనము ఇప్పుడు ఇందులోనైతే ఎల్లిపాయలు వేసుకుందాము. ఇది పక్కకు పెట్టేసుకున్నాను, ఫ్రై అయినాయి కాబట్టి. ఇప్పుడు నేను ఆయిల్ వేరే దాంట్లో పోసుకొని ఎల్లిపాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ మారాలి, అప్పుడే టేస్ట్గా ఉంటాయి కదా, అందుకోసమని నేనైతే ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకున్నాను నూనెలో. తర్వాత ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఇవైతే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనమైతే ఇందులో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని వేంపుకుంటే తొందరగా వేగుతాయి, మంచిగా టేస్ట్ కూడా ఉంటాయి ఉల్లిగడ్డలు. అందుకోసమని నేను సాల్ట్ వేసుకొని వేంపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోనైతే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని వేపుకుందాము. ఇప్పుడు ఇందులోనైతే బెండకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఇందులోనైతే తగినంత సాల్ట్ వేసుకుందాము. తర్వాత కారపొడి ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి అయితే వేసేసుకుందాము. తర్వాత ఒక చిటికెడు ధనియా పౌడర్, ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న పల్లీలు అయితే వేసేసుకుందాం. తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు ఇట్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉంచుకొని దింపేసుకోవాలి. అంతే, మన బెండకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. బెండకాయ ఫ్రై అంతేనండి, మన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ బెండకాయ కర్రీ నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి.